అనకపల్లి జిల్లా కసింకోట మండలం రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీపై గ్రామస్తుల ఆగ్రహం గౌరమ్మ చెరువు కిట్టయ్య చెరువు ఆక్రమించారంటూ నిరసనకు దిగిన కసింకోట మండలం గొబ్బూరు గ్రామస్తులు రామ్కో యాజమాన్యం అక్రమంగా చెరువులను కబ్జా చేసిందని అలాగే స్థానికంగా ఉద్యోగ కల్పన విషయంలో కూడా గ్రామస్తులకు అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తపరుస్తూ రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద రిలే నిరాహార దీక్షకు దిగారు రామ్కో సిమెంట్ కంపెనీ చేస్తున్న అక్రమాలపై ఈరోజు రిలే నిరాదర్శ పెట్టడం జరిగింది ఈ రిలో నిరదర్శ సుమారుగా ఆరు రోజుల వరకు మేము కొనసాగిస్తున్నాం ఈ రిలో నిరదీక్ష ఈ రామ్కో సిమెంట్ కంపెనీ చేస్తున్న అక్రమాలపై మేము పోరాటం చేయడం జరుగుతుంది మరి సుమారుగా పది రెండు నుంచి పోరాటం జరుగుతున్న మేనేజ్మెంట్ చేపట్టినట్లు కూడా లేకుండా ఇక్కడ ఉన్న అధికారులే కంపెనీ వాళ్ళుగా బిహేవ్ బిహేవ్ చేస్తూ మేము పెట్టే కార్యక్రమం పెట్టిన కలెక్టర్ కానీ కంప్లైంట్లు కానీ ఏ కంప్లైంట్ అయినా సరైన సమాధానం ఇవ్వకుండా దాటవేస్తాము మరి ఇది ఈరోజు ఈ ధర్నా ద్వారా మరి మనకి ఈ తాలూకు వివరం అంతా కంపెనీ మేనేజ్మెంట్కి వెళ్ళడానికి మీ మీడియా ద్వారా మరి మీడియా ద్వారా మనకి తెలియజేసి కంపెనీ యాజమాన్యాన్ని ఇక్కడికి వచ్చేలాగా చేస్తామని కోరుతున్నాం మరి ఈ రిలే నిర్వాద పాయింట్ ఏంటంటే గ్రామంలో రావాల్సిన నదులు పర్మిషన్ లేకుండా ట్యాక్స్ లేకపోవడం అవన్నీ రాబట్టడం నిరాద చేయడం జరుగుతుంది కంపెనీ మొదలై సుమారుగా పన్నెండు సంవత్సరాలు అవుతున్నా వారు ఏ విధమైన ఒక గవర్నమెంట్ జాబ్ కానీ ఒక పర్మనెంట్ జాబ్ కానీ ఇవ్వలేదు ఆ పర్మనెంట్ జాబులు ల్యాండ్ సుమారుగా నాకు తెలిసి ఒక డెబ్బై మంది ల్యాండ్ ఇవ్వడం జరిగింది కంపెనీకి కంపెనీకి చుట్టుపక్కల ఉన్న నాలుగు గ్రామాలు మరి గొబ్బురు అయితే గొబ్బులు పాలేటి మరి నర్సింహల్లి తాలిపాలెం గ్రామాలు కూడా ఈ ల్యాండ్ అందరూ ఇవ్వడం జరిగింది ల్యాండ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఒక గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలని కనీసం కూడా గతంలో భూములు తీసుకున్నప్పుడు అతి చౌకగా సుమారుగా ఇరవై లక్షల నుంచి అలా తీసుకోవడం జరిగింది మరి ఆ టైంలో మా అమ్మ అయితే ఇచ్చారు కానీ వాళ్ళు రిటర్న్గా రాయించుకోవడం వల్ల ఈ ఏడా తప్పించుకొని దూరంలో ఉన్నారు మరి ఈ మేమైతే దీని మీద పోరాటం జరుగుతున్న ప్రతి ఒక్కరికి లేకపోయినా ప్రతి ఒక్కరికి జాబ్లు ఇవ్వాలనే ఒకటి సమస్య రెండవది అంటే ఇక్కడ గైరాబ్ చెరువు కిత్ర చెరువులు ఆర్టిఫై చేసుకొని సర్వీస్ రోడ్డు మొత్తం రోడ్డు సర్వీస్ రోడ్ చేయడం జరిగింది గవర్నమెంట్ చెరువు మూడు ఎకరాల యాభై మూడు సెంట్లు ఉన్న చెరువులో ఎనభై రెండు సెంట్లు ఆల్రెడీ సర్వీస్ రోడ్లు కలుపుకున్నారు దీనిపై అధికారులు మాకు ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ మాకు పూర్తిగా అవి కరెక్ట్ సర్వే చేసి ఈ చెరువు కలిపారని చెప్పారు అయినా ఆ సర్వీస్ రోడ్డు వెంటనే తొలగించాలని మా యొక్క ఈ రిల్వే నిర్ణయా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా కంపెనీలో పొల్యూషన్ వల్ల మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలు వంద ఎకరాల భూమి ఎందుకు పరికి రాకుండా పోతుంది దానికి పంట నష్టం అడుగుతున్నాం పంట నష్టం కానీ లేదా భూములు ఇప్పుడున్న రేట్లు మరి కొన్ని భూములు ఎవరైనా మీరు కోటి కోటినరు ఇస్తాము అదేవిధంగా కోటి కోటిన ఇస్తే ఆ భూములు కూడా రైతులు అందరూ సిద్ధంగా ఉన్నారు మరి కూలీలు చేసుకున్న కూలీలు అక్కడ మీ లేబర్ పర్మినెంట్ ఉద్యోగాలు మీరు తమిళనాడు చేస్తే మా ఉన్న ఇక్కడ ఉన్న రైతులు భూమి ఇచ్చిన రైతులు మరి స్కిల్ ఉన్న రైతులు ఉన్న ఊర్లు వారు కూడా ఇక్కడ మీ దగ్గర లేబర్ పరిగా మీరు వినియోగించుకుంటున్నారు ఒక బ్రిటిష్ పరిపాలన ఇక్కడ నడుస్తుంది ఈ బ్రిటిష్ ఈ బ్రిటిష్ పాలన కొంతమంది నాయకులు వాళ్ళకు అనుకూలం ఉన్న వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి నోరు పోయించడం జరుగుతుంది అదే విధంగా మన ఇక్కడ నరసాపురం కోల నాగేశ్వరరావు గారు మరి వాళ్ళ భూములు ఉన్నాయి వాళ్ళ భూములు కూడా సరైన రోడ్ లేకుండా ట్రాక్లు వేసి వాళ్ళకు నానా ఇబ్బంది గురి చేస్తాము దీనిపై మన సినిమా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మరి మన పది పవన్ కళ్యాణ్ గారు మన లోకల్ ఎమ్మెల్యే కొలరాలు రామకృష్ణ గారు దీనిపై సరియైన చర్యలు తీసుకోవాలా సరి చర్యలు తీసుకోవాలని తీసుకోలే దీనిపై సరైన ఆందోళన పూర్తివ్రంగా ఆందోళన చేయడం జరుగుతుంది కంపెనీ వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఉన్నవాళ్ళు వాళ్ళు వర్కర్లే కాబట్టి కంపెనీ వాళ్ళతో అయితే మాకు యాజమాన్యం చెన్నై నుంచి రావాలి మా ఆర్మీలు తీర్చాలి మాకు రావాల్సిన ట్యాక్స్ కట్టాలి మాకు రావాల్సిన అన్ని రావాలని డీలర్ గారు చంద్రబాబు నాయుడు గారికి మా పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ లోకల్ ఉన్న లీడర్లు తెలియజేయడం జరుగుతుంది